నమస్తే, welcome to GX9 News. MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల అనుసారం హలో మాదిగ చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం నాడు కోరుకొండ పశ్చిమ గానుగూడెంలో MRPS MSP జిల్లా ముఖ్య నాయకులు, జిల్లా నియోజకవర్గ మండల స్థాయి MRPS MSP అనుబంధ సంఘాల వారు సన్నాహక సదస్సుల్లో పాల్గొన్నారు.
పరిరక్షించాలి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను, పరిరక్షించాలి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సీజే గవాయి గారిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, సీజే గవాయి గారిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే. We want justice. We want justice. We want justice.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో జరుగుతున్న జిల్లా సమావేశానికి జిల్లా అధ్యక్షులు వినోద్ బాబు మాదిగ గారికి, అలాగే ఇక్కడ కూడి వచ్చిన జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నా మరియు కృష్ణమాదిగ గారి ద్వారా. అదే క్రమంలో మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు జిల్లా తరపు నుంచి తెలియజేస్తున్నాము. మరి మొన్న జరిగిన హైదరాబాద్లో జరిగిన నిరసన కార్యక్రమానికి అశేష జనాన్ని సమీకరించిన నా జాతి రక్తబంధువులందరికీ, అలాగే దళిత ఉద్యమాన్ని కోరుకునే సంస్కర్తలందరికీ కూడా మరొకసారి కృష్ణమాదిగ గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నగారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల 17వ తారీఖున ఢిల్లీలో జరగబోవు కార్యక్రమానికి దళితులందరూ కూడా ఏకమయ్యి ఎక్కడైతే గవాయి గారి మీద బూటు విసరడం జరిగిందో మరి ఆ యొక్క జరిగిన కార్యక్రమాన్ని అదే ప్రాంతంలో మరి ఖండించాలని, అదే ప్రాంతంలో నిరసన ప్రదర్శన చేయాలని అన్నగారు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దాని క్రమంలో ప్రభుత్వాలు ఇంతవరకు అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ భారతదేశ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం అనేది మరి MRPS తీవ్రంగా ఆందోళన చెందుతూ మరి హైదరాబాద్లో కార్యక్రమం జరగడం జరిగింది. అదే క్రమంలో ఢిల్లీలో కూడా కార్యక్రమం చేసి ప్రపంచ యావత్తు కూడా ఢిల్లీలో భారతదేశంలో జరుగుతున్న అకృత్యాల పట్ల మరి చూసే విధంగా MRPS ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం 17వ తారీఖున అమలు చేయడం జరుగుతుందని, దానికి జిల్లాలో ఉండబడే మరి ముఖ్య నాయకులందరూ కూడా 10 తదితర మండలాల నుంచి అశేష జనాల్ని సమీకరించి ఢిల్లీ తీసుకెళ్లే విధంగా మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని, అలాగే 7వ తారీఖున రాష్ట్ర జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు సురేష్ మాదిగ గారు మరి ఈ జిల్లాకు రాబోతున్నారు. ఈ ఉమ్మడి జిల్లా కార్యక్రమంలో రాజమండ్రి వేదికగా మరి మీటింగ్ జరపాలని ఒక మరి రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం పిలుపునిచ్చిన క్రమంలో మరి 7వ తారీఖున సమావేశం ఏర్పాటు చేయడానికి మేము మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సమావేశంలో ఉన్న మరి ప్రతి ఒక్క నాయకులు కూడా మరి అన్నగారు వచ్చే సమయాన్ని మరి గమనికలో తీసుకుని మనందరం కూడా సభను సక్సెస్ చేసి ఢిల్లీ ప్రోగ్రాం కూడా ఎలా చేయాలని ఒక మరి కార్యాచరణ రూపొందించుకోవడానికి మరి పైనుండబడే రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం, ఇద్దరు అధ్యక్షులు కూడా మరి రేపు 7వ తారీఖున రాబోతున్నారు. ఆ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని మీ అందరికీ కూడా పత్రికా ముఖంగా మీ అందరికీ నాయకులందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.